హాయ్ అండి, నమస్తే. Welcome to latest updates. ప్రతిరోజు ఎప్పటికప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని తెలుసుకోవాలనుకుంటే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మంది దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్ చేయండి. ఓకే, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలపై దృష్టి సారించిందండి. ఇప్పటికే కొన్ని కొన్ని హామీలు అమలుపరిచాయి. దాంట్లో మెగా డిఎస్సి, ఫ్రీ ఇసుక, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, సామాజిక పెన్షన్ పెంపు ఇవి ఆల్రెడీ ఫామ్లోకి వచ్చేసాయండి. ఆల్రెడీ అమలు పరిచారు. అయితే మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న మూడు హామీల గురించి ఎంతో ఆశగా మన మహిళలందరూ ఎదురు చూస్తున్నారు కదా. ఇందులో భాగంగా గవర్నమెంట్ ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ 6లో భాగంగా ఫ్రీ గ్యాస్, ఫ్రీ బస్సు, నెలకి 1500 రూపాయలు కోసం ప్రతి మహిళ ఎదురు చూస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇవి ఎప్పుడు మనకి అమలవుతాయి అనే విధంగా ప్రజలందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే తెలంగాణలో 500 రూపాయలకే గ్యాస్ ఇస్తున్నారు. ఈ విషయం అందరికీ తెలిసే ఉంటుందండి. అలాగే తెలంగాణలో ఇస్తున్నారు కదా, అదే మాదిరిగా మనకి ఆంధ్రప్రదేశ్లో దీన్ని మార్చి సంవత్సరానికి 3 సిలిండర్లు ఇచ్చే విధంగా, ఫ్రీగా ఇచ్చే విధంగా మనకి అనౌన్స్మెంట్ అయితే ఇచ్చిందనమాట. ఈ ఫ్రీ సిలిండర్ని వినాయక చవితికి కానీ దీపావళికి కానీ ఇచ్చే యోచనలు ఉన్నాయండి. ఆల్రెడీ గ్యాస్ కంపెనీ వాళ్ళతోటి ఈ ఫ్రీ గ్యాస్ ఇవ్వాలంటే ఫ్రీగానే సిలిండర్ ఇవ్వాలా, లేకపోతే ముందుగా మనం గ్యాస్కి డబ్బులు పే చేసి తర్వాత అకౌంట్లో గవర్నమెంట్ మన అకౌంట్లో డబ్బులు జమ చేయాలా, లేకపోతే మన అకౌంట్లో జమ చేసే డబ్బుల్ని అకౌంట్ జమ చేయడం కాకుండా డైరెక్ట్గా గ్యాస్ కంపెనీ వాళ్ళకి ఈ డబ్బులు అనేది పే చేసి మనకి ఫ్రీగా సిలిండర్ ఇవ్వాలా అనే దిశగా చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ విషయం గురించి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు శాసనసభలో ఆల్రెడీ చర్చించారండి. ఎన్నికల హామీలలో భాగంగా ఇచ్చిన సూపర్ సిక్స్లో కొన్ని హామీలను ఆల్రెడీ అమలు పరిచాము. ఈ ఫ్రీ గ్యాస్ కూడా తొందరలోనే ఈ పండగల సమయంలో అమలు చేయాలనే దిశగా మన గవర్నమెంట్ అనేది అడుగులు వేస్తుందన్నమాట. ఈ ఫ్రీ గ్యాస్ మీకు కనుక కావాలి అనుకుంటే ఇవి కంపల్సరీ చేయించుకోవాలండి. అవేంటంటే EKYC చేయించుకుని ఉండాలన్నమాట. ఈ EKYC ఎలా చేయించుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. EKYC ఎలా చేయించుకోవాలంటే మీ ఇంటికి గ్యాస్ బాయ్ వస్తాడు కదా, గ్యాస్ బాయ్ ద్వారా అయినా మీరు చేయించుకోవచ్చు. లేకపోతే గ్యాస్ కంపెనీ మొబైల్ యాప్ ఉంటుంది కదా, కొంచెం చదువుకున్న వాళ్ళైతే కనుక ఈ మొబైల్ యాప్ ద్వారా మీరు EKYC కూడా మీరు ఎక్కడికి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మీరు ఒకసారి ఆన్లైన్లోకి వెళ్ళి చెక్ చేసుకుంటే కనుక మీకు EKYC ఎలా చేయించుకోవాలనేది డీటెయిల్గా ఉంటుందన్నమాట. మీరు ఆధార్ కార్డు చెప్తున్నాను కదా ప్రతి వీడియోలోని, Aadhaar card, phone number, ration card ఈ మూడు కరెక్ట్గా పెట్టుకోండి. ఆధార్ కార్డుకి, బ్యాంక్ అకౌంట్కి, ఫోన్ నెంబర్కి మూడింటికి లింకప్ అయ్యేలా ఉండేలా చూసుకోండి. అలాగే EKYC నేను చెప్పాను కదా, చెప్పిన విధంగా ఎలాగ చేసుకోవాలో మీరు ఆన్లైన్లోకి వెళ్ళి ఫాలో అయ్యి చేసుకోండి. ఓకే, మరి ఇవన్నీ మీరు రెడీగా పెట్టుకుంటే మీకు ఎప్పుడు ఫ్రీ గ్యాస్ హామీ రాగానే మీరు వెంటనే చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామంది వరకు రీచ్ అవుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.